Hi friends, welcome to NAATU VYDHYAM. So friends, చాలామంది తమ యొక్క అంగ పరిమాణం పొడవుగా లావుగా అవడం ఎలా, సో దీనికి ఏమైనా చక్కటి మార్గం చూపించండి, అలాగే ఎరెక్షన్ కూడా చక్కటి మార్గం చూపించండి మమ్మల్ని కామెంట్ ద్వారా అడగడం ద్వారా మేము ఈ వీడియో తీయడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, చాలామందికి ధూమపానం మద్యపానం అలవాటు ఎక్కువగా ఉంటుంది. ఈ రెండింటి వల్ల శరీరంలో రక్త ప్రసరణ అనేది స్లో అయిపోతుంది. అంటే శరీరం మొద్దుబారడము, మనకు మైకంలో ఉండిపోవడం, అలాంటి వలన ఏమవుతుందంటే శరీరంలో రక్త ప్రసరణ నెమ్మది అయిపోతుంది. నెమ్మది అవడం వలన ఏమవుతుంది అని అంటే మనకు అంగంలో రక్త ప్రసరణ సరిగ్గా జరగక సరైన టైంకి ఎరెక్షన్ రాకపోవడము, పెరగకపోవడము. అంటే చాలా చిన్న ఏజ్లో చాలామంది కూడా సిగరెట్లు మద్యానికి బాగా అలవాటు పడుతున్నారు. చూడాలంటే నాలుగో తరగతి ఐదో తరగతి పిల్లలు కూడా వీటికి అలవాటు పడుతున్నారు. సో ఇలాంటి వారికి భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలే ఎదురవుతూ ఉంటాయి. వీరు కొంత టైంకి వచ్చిన తర్వాత పెరగాలి పెరగాలి అంటే అంగం ఆ టైంకి పెరగదు. ఓకే, సో ఎందువల్లనో మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ దానికి ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వీడియోలో మీకు నార్మల్ వెజల్స్ అనేటివి చూడండి ఫస్ట్ ఇలా కనబడుతుంది. ఈ నార్మల్ వెజల్స్ అనేటివి ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటుంది. దీంట్లో ఎలాంటి ఫ్యాట్ కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లం కానీ లేకుండా ఇలా ఉంటుంది. సో తర్వాత అవి కొద్ది కొద్దిగా పెరగడానికి ఇలా సహాయపడుతూ వస్తూ ఉంటుంది. సో ఈ పెరిగే సమయంలో మనము దానికి సంబంధించినటువంటి మంచి ఆహార పదార్థాలు, మంచి విటమిన్స్ ఉన్నాయి, ప్రోటీన్స్ ఉన్నాయి, ఓకే, ఫ్యాటీ ఆమ్లాస్, ఇలాంటి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ తీసుకొని మనం హెల్తీగా ఉన్నట్టయితే అది పెరగడానికి మనకు వాటి యొక్క కవచాలు అనేటివి పలచబడిపోయి పెరుగుతూ ఉంటుంది. దానివల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది. ఇంకా పోతూ ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడం ఎలా అంటే చూడండి, ఇలా నా రక్తనాళాల పక్కన కనుక ఈ కొవ్వు అనేది చేరుకుంటూ పోతుంది. అంటే మద్యపానం, ధూమపానంతో పాటుగా ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ అంటే ఫాస్ట్ ఫుడ్స్ అలాంటి ఎక్కువగా తినడం వల్ల వీటి చుట్టూ ఇలా కొవ్వులా పేరుకొని పోయి మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది అంగం దగ్గర సరిగ్గా జరగదు. సో బ్లడ్ సర్క్యులేషన్ లేకపోతే ఆటోమేటిక్గా మనకు ఎరెక్షన్ అనేది తగ్గిపోతుంది. సో మీకు ఆల్రెడీ ఎరెక్షన్ ఉన్నప్పుడే అది మనకు కనబడుతూ ఉంటే క్లియర్గా మనకు నాళాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కనబడుతూ ఉంటుంది. సో ఇవన్నిటిని మనం గుర్తుపెట్టుకొని మనకి ఏదైనా సరే షార్ట్ టర్మ్లో అనేది ఇంప్రూవ్ అవ్వడం అనేది జరగదు. సో మీ అంగము మీరు చేసిన అన్నీ కూడా ఆ రక్తనాళాల నుంచి వెళ్ళిపోయి అవన్నీ మళ్ళీ సెట్ అయిపోయి పెద్దగా అవ్వడానికి కొంత టైం అనేది పడుతుంది. అయితే ఈ టైం కోసం మనం ఎలాంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి, సో ఈరోజు మనం వాటి గురించి మనం తెలుసుకుందాం. బనానా. సో బనానా అనేది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల ఇది హార్ట్ మీద బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండేలాగా హెల్తీ హార్ట్ని తయారు చేయడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో కనీసం రోజుకు ఒక బనానా తింటే వారికి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. ఎన్నో రకాలైనటువంటి ఈ ప్రాబ్లమ్స్ని ఈ బనానా అనేది క్యూర్ చేయడం జరుగుతుంది. కనీసం రోజుకు ఒక బనానా అయినా తినడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇక రెండవది సాల్మన్. సో ఈ ఫిష్ తినడానికి చాలా మంది ఇష్టపడరు. అయితే ఫిష్లో చెప్పాలంటే అద్భుతమైనటువంటి విటమిన్స్ ఉంటాయి. ఇందులో మంచి ఫ్యాటీ ఆయిల్స్ కూడా ఉంటాయి. అంటే ఒమేగా త్రీ లాంటి ఎన్నో ఫ్యాటీ. చూడండి, మీరు ఏదైనా ప్రొడక్ట్ కొంటున్నారు అంటే ఈ అభివృద్ధి కోసం, అంటే అండ అంగం వృద్ధి కోసం మనం ఏదైనా ఒక ప్రొడక్ట్ కొనాలి అని ఆన్లైన్లో సెర్చ్ చేస్తే చూడండి, దాని మీద ఒమేగా త్రీ అని ఉంటుంది. మీరు ఏదైనా చాలామంది ఇదే ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్న వాళ్ళు ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉంటారు, ఏమైనా ప్రొడక్ట్స్ ఉన్నాయా, ఇంక్రీజ్ అవ్వడం ఎలా అని ప్రొడక్ట్స్ సెర్చ్ చేస్తుంటాం. ఈ సెర్చ్ చేసేటప్పుడు చూడండి, మీరు ఆ బాటిల్స్ మీద ఉంటుంది ఒమేగా త్రీ అని ఉంటుంది. ఒమేగా త్రీ అనేది ఒక ఫ్యాటీ ఆయిల్. ఈ ఫ్యాటీ ఆయిల్ అనేది ఏం చేస్తుందంటే మీ రక్తనాళాల్లో ఉన్నటువంటి కొవ్వును కరగతీసి మూత్రం ద్వారా దాన్ని బయటికి పంపించేస్తుంది. అలాంటి ఫ్యాటీ ఆయిల్స్ న్యాచురల్గా చేపలల్లో ఉంటుంది. సో ఈ చేపలను ఎక్కువగా తిన్నట్టయితే కనుక, కనీసం వారానికి రెండు సార్లు అయినా తిన్నట్టయితే కనుక, మనకు ఇంకొక విషయం, ముళ్ళు తీసి పారేస్తాం. సో పెద్దగా ఉన్న ముళ్ళు తీసేయండి, చిన్నగా ఉన్న ముళ్ళు మీరు నమిలి తినండి. అది ఇంకా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. గుండెకు మంచి బలాన్ని ఇచ్చి మీ రక్త ప్రసరణ అనేది ఎక్కువగా చేయడం జరుగుతుంది. అందులో పా దాంతో పాటుగా మీ అంగాన్ని పొడవుగా లావుగా చేయడానికి ఇది హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తుంది. ఇకపోతే ఆనియన్స్. సో ఆనియన్స్లో వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఎంజైమ్స్, విటమిన్స్ అనేటివి ఆనియన్స్లో ఉన్నాయి. సో ఇది శరీరానికి చలవ చేయడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెంచి. అలాగే బీపీ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆనియన్స్ మంచిగా పనిచేస్తాయి. సో మనకు తెలుగులో ఒక సామెత కూడా ఉంది, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు. అంటే ఉల్లిలో అంత మంచి మేలు చేసినటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి కూరలో, దాదాపుగా ప్రతి కూరలో మనం ఆనియన్స్ వేస్తూనే ఉంటాము. సో ఈ ఆనియన్స్ ఏమవుతుందంటే హార్ట్కి మంచి బలాన్ని ఇచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఉండేలా చూస్తుంది. సో ఓవరాల్గా చెప్పాలంటే మన అంగం పొడవుగా లావుగా అవ్వడానికి మనకు కావాల్సింది ఏంటంటే మంచి బ్లడ్ సర్క్యులేషన్ కావాలి. సో బ్లడ్ సర్క్యులేషన్ కనుక మంచిగా ఉన్నట్టయితే ఆటోమేటిక్గా అది పెరగడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.